Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు, రక్షామణ్ అలియాస్ వసుధార గురించి ప్రతిరోజు వీడియోస్ అనేవి సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయిపోతూనే ఉంటాయి. దానికి సంబంధించి ప్రతిరోజు వీడియోస్ చూస్తూ ఉంటారు, ఫ్యాన్స్ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈరోజు కూడా అలాంటి వాళ్ళిద్దరికి సంబంధించిన ఒక సీన్కి సంబంధించిన వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒక చోట అమ్మవారి దగ్గర ఆ ప్లేట్లో ఉన్నటువంటి పువ్వులన్నింటినీ కూడా రేకల్ని రిషి వసు మీద వేస్తూ ఉంటారు. ఇక వసు కూడా ఆశ్చర్యపోతూ చూస్తూ తర్వాత మిగిలిన రేఖలన్నింటినీ కూడా రిషి మీద వేస్తూ మొత్తం ప్లేట్తో సహా ఆ రేఖలన్నింటినీ కూడా పూల రేఖల్ని రిషి సార్ మీద వేస్తున్న సీన్ అయితే చాలా చాలా బాగుంటుంది. పెళ్లిలో తలంబ్రాలు వేసుకునే సీన్ని ఖచ్చితంగా అక్కడ ఎగ్జాక్ట్గా మనకు చూపించారా అన్నంత చాలా బాగుంది. అసలు ఆ సీన్లో వాళ్ళిద్దరు కూడా చాలా చాలా బాగున్నారు. రిషి వసు అసలు గుప్పెడంత మనసు సీరియల్ ఒక ఎమోషన్ అందరికీ కూడా. సో ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక మంచి సీన్ ఈరోజు చూసి చూసే ఛాన్స్ అయితే వచ్చిందని నాకైతే అనిపించింది. ఆ సీన్స్ చాలా బాగున్నాయి. ఆ సీన్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.